ఈరోజు మనము చేసుకునేటువంటి ప్రోగ్రాము మొట్టమొదటిది దత్తాత్రేయ యొక్క విశిష్టత, దత్తాత్రేయ జయంతి యొక్క విశిష్టత. రెండవది అతి సామాన్య మానవుడు కూడా తమ కోరిక నెరవేర్చుకోవాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి. మూడవది దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం పొందాలంటే ఏ దానం చేయాలనే విషయాల గురించి తెలుసుకుందాం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక రెండవ పార్ట్లో గనక మనం వెళ్ళినట్లయితే, మనం జీవితంలో ఎదగడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంటాం. ఆ ప్రయత్నాల్లో వచ్చే ఆటంకాలు ఎలా తొలగించుకోవాలో మనకు అర్థం కాదు. కొన్ని జటిలమైనటువంటి సమస్యలు అనేటువంటివి ఉంటాయి. ఆ సమస్యలు ఒక పట్టాన పూర్తిగా నెరవేరవు. ఉదాహరణకి మానవుని జీవితంలో సాధారణంగా వచ్చే విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యలు, శత్రు సమస్యలు, ముఖ్యంగా కోర్టు కేసులు, భూ సమస్యలు, ఇవన్నీ తొలగాలి, శత్రుబాధలు తొలగాలి అని అంటే దత్తాత్రేయ జయంతి ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రోజున వచ్చింది, మంగళవారం రోజున. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పరిహారం ఎవరైతే చేస్తారో వారికి ఆ సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య ఇరవై ఒక్క రోజుల్లో తిరుగుతుంది, ఇరవై ఒక్క రోజుల్లో తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఏం పరిహారం చెయ్యాలి? ముఖ్యంగా మనము రూట్ లెవెల్లో మనం ఆలోచించాలి. సృష్టి ఏర్పడినటువంటి క్రమంలో ఈ యొక్క సృష్టి బాధ్యత త్రిమూర్తుల మీద వేసుకున్నారు. అయితే సృష్టి పెరుగుతున్నటువంటి క్రమంలో పరిపాలనా బాధ్యతని డీసెంట్రలైజ్ చేశారు. అంటే ఏంటి? మనుష్యుల విధానానికి వచ్చేసరికి నవగ్రహాలని పొందుపరిచారు. నవగ్రహాల ద్వారా మానవుడి యొక్క జీవితం, ఈ విశ్వమంతా కూడా నవగ్రహాల ద్వారానే చలితమవుతుంది. కాబట్టి ప్రతి మనిషి ఏదో ఒక నక్షత్రంలో జన్మిస్తాడు. కాబట్టి ఆ నక్షత్రానికి అధిదేవత అయినటువంటి గ్రహంతో ఆ యొక్క వ్యక్తి యొక్క దశ జరుగుతుంది. గతజన్మ కర్మ రూపేణ ఇక్కడ మనకు జరిగేటువంటి యోగాలు అవయోగాలన్నీ కూడాను నవగ్రహాల యొక్క దశలు అంతర్దశలలోనే మనం పొందుతాం. కాబట్టి మంగళవారము, మృగశిర నక్షత్రము ఈ రెండు దేనికి సంకేతం అండి? కుజునికి సంకేతం. కాబట్టి మానవుల్ని పరిపాలించే బాధ్యత నవగ్రహాలకు వస్తే నవగ్రహాలనే శాసించగలిగేటువంటి అధికారము, శక్తి అంతరిక్ష దేవతలకు ఉంది. కాబట్టి ఈ దత్త జయంతి డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రోజున వచ్చే దత్త జయంతిలో మంగళవారం మరియు ఈ మృగశిర నక్షత్రం ఉండడం వల్ల కుజునికి సంబంధించింది కాబట్టి అట్టి కుజునికి అంతరిక్ష దేవత బగళాముఖి దేవత కాబట్టి బగళాముఖి ఆరాధన ఎవరైతే ఈ దత్త జయంతి రోజున చేస్తారో వారికి సంపూర్ణమైనటువంటి దేవతానుగ్రహం కలుగుతుంది. ఈ బగళాముఖి ఆరాధన ఎలా చేయాలి అంటే నేను కొన్ని చెప్పేటువంటి వస్తువుల్ని మీరు ముందు రోజు పచారీ షాపుల్లో కానీ లేకపోతే పూజా స్టోర్లో కానీ దొరుకుతాయి, సాధారణమైనటువంటివి. కాబట్టి సామాన్య మానవుడు కూడా తన కోరిక నెరవేర్చుకునే విధంగా ఉంటుంది. ఏం చెయ్యాలి అని అంటే మీరు ఒక మంచి పసుపు కొమ్ముని రంధ్రాలు లేకుండా ఎటువంటిది లేకుండా చక్కగా ఉన్నటువంటి ఒక చక్కటి పసుపు కొమ్ముని, కొమ్మ పసుపు కొమ్ముకి కొమ్మల్లాగా ఉంటుంటాయి, అట్లాంటిది కాకుండా చక్కగా ఉండాలి. ఆ పసుపు కొమ్ముని సంపాదించుకొని దానికి దారం కట్టే, ఎందుకంటే మనం కంకణాలు కట్టుకుంటాం కదా, అలా కంకణాలు కట్టే విధంగా మీరు పెట్టుకోండి దారంతో. ఆ విధంగా చేసి ఇరవై ఆరో తారీఖు ముందు రోజే ఆ పూజా స్టోర్లోకి వెళ్ళి మీరు చక్కటి పసుపు పిండి, పసుపు చక్కటి దంచినటువంటి పసుపు, తెల్ల ఆవాలు, తోక మిరియాలు, గళ్ళ ఉప్పు, పిప్పళ్ళు, తేనె, వీలైతే పుట్టమన్ను, ఈ వస్తువులన్నీ ముందు తెచ్చిపెట్టుకోండి. తెచ్చిపెట్టుకున్న తర్వాత ఇరవై ఆరో తారీఖు రోజున మీరు చక్కగా కాలకృత్యాదులు తీర్చుకొని ఇంట్లో దీపారాధన చేసి దత్తుని యొక్క ఫోటోకి పూజ చేసి పూలమాల వేసి దగ్గరలోని శివాలయం కానీ అమ్మవారి దేవాలయం కానీ హనుమంతుని దేవాలయం కానీ వెళ్ళి ఆ దేవాలయంలో రావి చెట్టు ఉండాలి. ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ రావి చెట్టుకి ముమ్మార్లు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకొని మీరు దక్షిణం వైపు ఫేస్ పెట్టాలి, అనగా సౌత్ వైపు ఫేస్ పెట్టి కూర్చొని గణపతి యొక్క ప్రార్థన చేసుకొని ఆ పసుపు కొమ్ము దాన్ని కట్టినటువంటి కంకణలాగా దారం అనేది కట్టాం కదా, ఆ దారము దాన్ని కూడా పసుపు ముద్ద అంటించాలి, మొత్తం పసుపుమయంగా ఉండాలి. అప్పుడు ఆ యొక్క పసుపు కొమ్ముని ఇలా మీరు హృదయం దగ్గర ఇలా పిడికిలి బిగించి ఇలా హృదయం దగ్గర పెట్టుకొని బగళాముఖి కవచం ఉంటుంది, అది మీకు గూగుల్లోనైనా దొరుకుతుంది. బగళాముఖి కవచం మీరు ఒకసారి చదువుకోండి. చదువుకున్న తర్వాత బగళాముఖి పంజర స్తోత్రం అని ఉంటుంది. ఆ పంజ బగళాముఖి పంజర స్తోత్రాన్ని మూడు సార్లు చదవండి. చదివి మీరు దక్షిణం వైపు ఫేస్ పెట్టారు కదా, అలాగే దక్షిణం వైపు పారుతున్నటువంటి కొమ్మ, రావి చెట్టుకి ఏ కొమ్మ అవుతుందో ఆ కొమ్మకి మీ సంకల్పం నెరవేరాలని చెప్పి ఆ కొమ్మకి మీరు ముడివేసి బంధనం చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రండి.
ఇంటికి వచ్చిన తర్వాత పచారీ షాపులో లేదా పూజా స్టోర్లో కొన్ని ద్రవ్యాలు కొనమని చెప్పాను. ఆ ద్రవ్యాలన్నీ తీసుకొని తలా యాభై గ్రాములు కానీ లేదా వంద గ్రాములు కానీ తీసుకోండి. తీసుకొని కొంత ఈ చెప్పినటువంటి ఏడు వస్తువులు పుట్టమన్నుతో సహా ఆ ఏడు వస్తువుల్ని కలిపి శివలింగాకారం తయారు చేయండి. ఇంతవరకు శివలింగాకారం తయారు చేసి వాటికి ఆవు నెయ్యి అద్దండి ఆ శివలింగానికి మొత్తం. అప్పుడు సంకల్పం చేసుకొని గణపతి యొక్క అనుగ్రహం, గణపతి పూజ చేసుకొని గణపతి నామాన్ని స్మరిస్తూ ఈశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేసి పసుపు రంగు పుష్పాలతో ఈశ్వరునికి అభిషేకం చేయండి. తదనంతరం ఆ యొక్క శివలింగాన్ని పక్కకు పెట్టి మీకు ముందుగానే తెచ్చిపెట్టుకున్నటువంటి గమేళ అంటారు, లేదా ఇనుప బాణి, ఇత్తడి బాణి లాంటివి తెచ్చుకొని ఆ బాణి నిండా ఇసుక వేసి అందులో ఆ ఇసుకలో బియ్యపిండితో చతురస్రాకారము ముగ్గు వేసి ఆ చతురస్రాకారం మధ్యలో మళ్ళీ వృత్తాకారం రౌండ్ షేప్గా ముగ్గు వేసి మళ్ళీ దాంట్లో ఒక బిందువు ఉండాలి, అనగా ఒక చుక్క, ఆ రౌండ్ షేప్లో ఒక చుక్క పెట్టాలి. పెట్టి దక్షిణం వైపున కూర్చోండి, దక్షిణం వైపు ఫేస్ పెట్టాలి. పెట్టి గణపతి ప్రార్థన చేసుకొని మీరు కొన్ని సమిధలు తెచ్చుకోవాలి. అవి మేడి, మర్రి, జువ్వి, మోదుగా ఈ సమిధలైనా కావచ్చు. విశేషించి సమిధలు అనంటే చండ్రకట్టలు, జిల్లేడు సమిధలు, మారేడు సమిధలు, వేప సమిధలు, ఇవి కూడా సంపాదించుకోవచ్చు. తెచ్చుకొని ఆ యొక్క చతురస్రాకారం మధ్యలో వేసి కర్పూరముతో అగ్నిని ప్రజ్వలింపచేసి అప్పుడు నమస్కారం చేసుకొని గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతయే నమ స్వాహ అంటూ ఒక ఎనిమిది మార్లు గణపతి హోమం జరిపించి చేసిన తర్వాత అప్పుడు మీరేం చేస్తారంటే ఈ వస్తువులన్నీ కొంత తెచ్చిపెట్టుకున్నాం కదా, ఆ వస్తువులన్నీ కలిపిన అన్నీ కలిపి అనగా పిప్పళ్ళు, తెల్లావాలు, తోక మిరియాలు, గళ్ళ ఉప్పు, తెల్ల ఆవాలు, ఈ సంబంధించినటువంటి పిప్పళ్ళు, తేనె, ఇవన్నీ వస్తువులు కలిపి బగలాముఖి అష్టోత్తరం ఉంటుంది, మీకు గూగుల్లో అయినా దొరుకుతుంది. ప్రతి నామానికి పక్కన నమః నమః అంటూ అమ్మవారి నామాలకి నమః నమః అనేది అష్టోత్తరం. ఆ నమః అనే ప్లేస్లో ప్రతి నామానికి స్వాహాని జోడించి హోమం చేయండి. నూట ఎనిమిది నామాలతో ఆ హోమం చేయండి. చేసిన తర్వాత నిలుచొని ఆ యొక్క అగ్నికి నమస్కారం చేసుకున్న తర్వాత ముమ్మార్లు ప్రదక్షిణ చేసి మీ గోత్రనామాదులు చెప్పుకొని మీ సంకల్పం నెరవేరాలని అగ్నిదేవుడికి మనసారా నమస్కారం చేయండి. చేసిన తర్వాత బగళాముఖి అష్టోత్తరం ఎనిమిది సార్లు పారాయణం చేయండి. ఇదంతా అయ్యేసరికి ఏ తొమ్మిదిన్నర పది అవుతుంది. అయినా ఇది ఒక పరిహారం. రెండవ పరిహారంగా మీరు ఈ సంబంధించినటువంటి హనుమంతుని దేవాలయానికి చేరుకోండి. ఎందుకంటే మంగళవారం హనుమంతునికి సంకేతం కదా, కార్యసిద్ధి కలిగించాలి. కాబట్టి హనుమంతుని దేవాలయానికి చేరుకొని శ్రీరామ అనుకుంటూ శ్రీరామ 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 అనుకుంటూ యాభై నాలుగు, భక్తి ఉంటే ఇంకా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయండి. చేసిన తరువాత అప్పుడు హనుమాన్ చాలీసా ఐదు సార్లు లేదా మూడు సార్లు చదివి హనుమాన్ కార్యసిద్ధి మంత్రాన్ని మూడు జపమాలలు కానీ లేదా ఒక వెయ్యి ఎనిమిది సార్లు కానీ మీరు జపం చేయండి. అప్పుడు ఈ సంబంధించినటువంటి కార్యసిద్ధి కలుగుతుంది. ఏంటా కార్యసిద్ధి మంత్రం అంటే, త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. మళ్ళీ ఇంకోసారి మూడోసారి చెప్తున్నాను. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ. ఈ యొక్క శ్లోకాన్ని లేదా మంత్రాన్ని మూడు మార్లు జపం కానీ, అంటే మూడు జపమాలలు నూట ఎనిమిది ఇంటూ మూడు లేదా ఒక వెయ్యి ఎనిమిది సార్లు పది పది మాలలు జపం చేయాలి. ఎందుకు ఈ యొక్క మంత్రం యొక్క విశిష్టత అంటే, హనుమంతుల వారు శ్రీలంకకు ప్రవేశం చేసిన సందర్భంలో మొట్టమొదటిసారి సీతాదేవిని చూసిన తర్వాత ఇంతటి దుర్భేద్యమైనటువంటి నగరం నుంచి ఎలా మిమ్మల్ని రక్షించాలమ్మా అంటే, నీకున్నటువంటి శక్తి సరిపోదు హనుమ, ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని నీవు ఉపాసన చేయి, ఆ మంత్రశక్తి ప్రభావంలో లంకా నగరాన్ని ఛేదించగలిగే శక్తి కలుగుతుంది. తర్వాత రాముల వారిని తీసుకొచ్చి రా ఈ యొక్క శ్రీలంకని జయించగలిగే శక్తి నీకు కలుగుతుందని చెప్పగా అమ్మవారు, ఆ సీతమ్మవారు ఉపదేశించిన మంత్రమే కార్యసిద్ధి హనుమాన్ మంత్రం. కాబట్టి ఈ చెప్పినటువంటి మంత్రాన్ని మీరు మూడు జపమాలలు కానీ ఒక వెయ్యి ఎనిమిది సార్లు కానీ జపం చేసి వెనక్ తర్వాత మినప వడమాల ఆంజనేయ స్వామికి సమర్పించండి. సమర్పించి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రండి. ఈ విధంగా మీరు పరిహారం చేసుకున్నట్లయితే తప్పకుండా ఇరవై ఒక్క రోజుల్లో మీ సంకల్పం నెరవేరుతుంది. ఎందుకనంటే ఆ రోజున దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం పొందుతారు, కుజునికి అధిష్టాన దేవత అయినటువంటి బగళాముఖి అను అనుగ్రహం పొందుతారు, అలాగే కార్యసిద్ధి హనుమంతుని యొక్క అనుగ్రహం పొందుతారు. కాబట్టి మీకు ఏ సంకల్పం ఉంటుందో ఆ సంకల్పం అచిరకాలంలో నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా ఇటువంటి కార్యక్రమంలో మీరు చేసుకోవాలి, ఇంకా మీరు భవిష్యత్తులో ఇంకా దైవానుగ్రహాన్ని మీరు పొందాలి అనుకుంటే, అనగా మంత్ర పరిహారం కూడా చక్కగా చేసుకోవాలనుకుంటే మార్గశిర మాసం పౌర్ణమి దత్త జయంతి రోజున మా పీఠం ఆధ్వర్యంలో దత్త హోమము, బగళాముఖి హోమము, కార్తవీర్యార్జున హోమము, లక్ష్మీ హోమము, వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి పద్దెనిమిది రకాల హోమాదులు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక ఏ దానము చేస్తే దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం కలుగుతుందనేటువంటిది మూడవ సెగ్మెంట్లో మనం తెలుసుకుందాం. నా అన్నదాన సమోదాన గాయత్రీ నమ గాయత్ర్యా నమ నమాతు పరదేవత నా గాయత్ర్యా పరమంత్ర నవ నవ్రతో ద్వాదశి వ్రత నా అన్నదాన సమోదాన. గాయత్రిని మించిన మంత్రం లేదు, తల్లిని మించిన దైవం లేదు, వ్రతాలలోకెల్లా ద్వాదశి వ్రతాన్ని మించిన వ్రతం లేదు. అలాగే దానాలలోకెల్లా అన్నదానాన్ని విద్యాదానానికి మించిన దానము లేదు. కాబట్టి నవగ్రహాల్లో గురువు దేనికి సంకేతం అండి? కార్యంలో అనుకూలత. కాబట్టి గురువు ఎవరిలో ఉంటాడు? పెద్దవాళ్ళలో ఉంటాడు. అంటే పెద్ద అంటే ఏంటి ఇక్కడ? మఠాధిపతులు, పీఠాధిపతులు, బ్రాహ్మణులు, వయసులో పెద్దవాళ్ళు, అధికారము హోదాలో పెద్దవాళ్ళు, జ్ఞానములో పెద్దవాళ్ళు, వీళ్ళందరిలో కూడా నవగ్రహాల్లో ఉన్నటువంటి గురువు నిక్షిప్తమై ఉంటాడు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి మీరు అన్నదానం చేయండి. సింపుల్గా చెప్పాలంటే వృద్ధాశ్రమానికి వెళ్ళి వాళ్ళకి పండ్లు కానీ, బ్రెడ్ కానీ, బిస్కెట్ ప్యాకెట్లు కానీ, లేదా భోజనము కానీ అన్నదాన ఆశ్రమంలో అనగా అనాథాశ్రమంలో అన్నదానం చేయండి పెద్దవాళ్ళకి. లేదు మీకు దగ్గరలోని దేవాలయంలో అనాథలకి అన్నదానం చేయండి ఆ మార్గశిర పౌర్ణమి రోజున, డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు దత్త జయంతి రోజున. లేదు ఇంకా విశేషంగా చేస్తాము అనంటే మా స్వంత భవనం శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమం కాశీక్షేత్రంలో కలదు. అక్కడ ప్రతినిత్యం నిరంతరాయముగా అన్నదానం జరుగుతుంది. కాశీక్షేత్రంలో మా భవనంలో జరిగే అన్నదాన కార్యక్రమంలో మీ వంతు సహాయ సహకారాలు అందించవచ్చు. ఎందుకంటే ఇక్కడ వంద మందికి పెడితే అన్నదానం పెడితే వచ్చే ఫలితం కాశీక్షేత్రంలో పది మందికే వస్తుంది. కాబట్టి మా ఆధ్వర్యంలో జరిగే శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమంలో అన్నదానానికి మీ వంతు సహాయ సహకారాలు వస్తురూపేణా ధనరూపేణా అందించవచ్చు. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు, Suvarna Media ప్రేక్షకులు, ఈ దత్త జయంతి రోజున వచ్చేటువంటి రోజుని ఎప్పుడు కూడా మిస్ కాకండి, నిజంగా చేయండి. ఇటువంటి కార్యక్రమం మీరు చేసుకోలేకపోతే మీ తరపున మీ భార్య అయినా, మీ పిల్లలైనా, మీ తల్లిదండ్రులైనా, మీ సోదర సోదరీమణులైనా కానీ మీ సంకల్పం నెరవేరాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేసుకోవచ్చు. తద్వారా మీ సంకల్పం నెరవేరుతుంది. ఎందుకనంటే త్రిమూర్తి స్వరూపమైనటువంటి దత్తాత్రేయుని యొక్క అనుగ్రహంతో పాటు బగళాముఖి అను అమ్మవారి అనుగ్రహం, హనుమంతుని యొక్క అనుగ్రహం, ఇవన్నీ కలగడం అంటే ఒకే రోజున చేయడం ద్వారా సంపూర్ణంగా కలుగుతుంది అని ఈ ఒక్క రోజునే మనకు చెప్పబడి ఉంది. కాబట్టి చక్కగా ఈ నియమాన్ని పాటించి మీ కోరిక ఇరవై ఒక్క రోజుల్లో నెరవేర్చుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.